హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము హైదరాబాద్ వచ్చామని చెప్పాను కదండి. ఇదిగో ఇలా బయటకు వచ్చాము శిల్పారామం చూద్దామని. చాలా బాగుందండి. నేను అనుకున్న అంటే ఎగ్జిబిషన్ టైపే ఉంటుంది అనుకున్నాను, కానీ లోపల చాలా చాలా బాగుంది. మనం సరిగా తిరిగితే రెండు మూడు గంటలు కూడా సరిపోదేమో అనిపించిందండి నాకైతే. ఎందుకంటే మనం చూస్తూ వెళ్తుంటే ఆ బొమ్మలు కానీ లోపల అసలు మనుషులు ఉన్నట్టే ఉంది చాలా చోట్ల అయితే. మనకి ఎంట్రన్స్లో అయితే షాపింగ్స్ అలా ఉన్నాయి, కానీ లోపలికి వెళ్ళే కొద్దీ బొమ్మలు చాలా మనుషుల రూపంలోనే ఉన్నారండి. మనం సడన్గా చూస్తే ఏంటంటే అక్కడ మనుషులు కూర్చున్నారేమో అనిపిస్తుంది, అలా ఉంది. నాకైతే చాలా బాగుంది. ఇక్కడ ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుని విగ్రహం ఉందండి. ఇక్కడ నుంచి ఇట్లా ఎంట్రన్స్లో అయితే మొత్తం ఇలా షాపింగ్స్ ఉన్నాయి ఎక్కువ. చాలా చాలా షాప్స్ ఉన్నాయండి. అంటే పింగాణి వస్తువులు కానీ, కలంకారీ, పోచంపల్లి, ఫ్లవర్స్ ఏంటి, గోల్డ్ ఇయర్ రింగ్స్ అట్లాంటివి చాలా ఉన్నాయి. కాకపోతే మేము షాపింగ్స్గా అయితే ఏం చూడలేదు కానండి. మా అట్లా చూస్తూ వెళ్తుంటే మాత్రం టైం అయితే సరిపోదు అసలు. రెండు గంటలు ఈజీగా పెట్టిద్దండి. కాకపోతే మాకు టైం అయితే సరిపోలేదు. చాలా చోట్ల మేము చూద్దాం అనుకున్న వెళ్తూ వెళ్తుంటే లేట్ అవుతుంది ఎక్కడికక్కడ. కొన్ని చోట్లయితే లైట్స్ కూడా ఆఫ్ చేసేసారు నైట్ లేట్ అయ్యేటప్పటికి. కానీ చూడాల్సిన ప్లేస్ అనిపించిందండి. ఎందుకంటే ఒక మనుషులు కూర్చున్నారేమో అనిపించినట్లు అనిపిస్తుంది. చెట్లు మాత్రం చక్కగా చాలా బాగున్నాయండి. చాలా పెద్దగా ఉండేటప్పటికి ఆ పెద్ద పెద్ద చెట్లు మధ్యన కలర్స్ కలర్స్ లైట్లు పెట్టారు. అసలు చాలా బాగుంది. మనకి తిరిగే ఓపిక, తిరగాల్సిన టైము చూసుకుంటే మాత్రం చాలా బాగా తిరగొచ్చండి. పిల్లలకి కూడా ఫొటోస్ దిగడానికి చాలా బాగున్నాయండి. ఎందుకంటే చాలామంది సెల్ఫీలు, వీడియోస్, కొంతమంది రీల్స్ చేసుకున్నారు. చాలా బాగుంది. మన సంస్కృతి పాతకాలంలో ఎలా ఉండేవాళ్ళు అవన్నీ కూడా ఇక్కడ చూపించారనమాట. ఇది ఇటు పక్క అంతా, ఇటు సైడ్ అంతా కూడా ఇలా ఇల్లుండి పాతకాలంలో ఉన్నట్టుగా పెట్టారు. ఇలా చూసారా బొమ్మలు ఎలా ఉన్నాయో ఇంటి దగ్గర. అట్లా ఆ బారు కూడా ఇళ్ళున్నాయి. చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు లోపల అంత ప్లేసు అంత బాగుంటుందా అని అనిపించింది. నేనైతే ఇంత ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే శిల్పారామం అంటే శిల్పకళా వేదిక, డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అలా జరుగుతూ ఉంటాయి, అంతా బాగుంటుంది, షాపింగ్స్ అలా ఉంటాయి అంటే ఎగ్జిబిషన్ టైపు అలా ఉంటుందేమో అనుకున్నాను. కానీ లోపల చాలా చాలా బాగుందండి. లైట్స్ కూడా చూసారా, కలర్ లైట్స్ అన్ని, చెట్లు చెట్లు అసలు చాలా పెద్దగా చాలా బాగున్నాయండి. చాలా ప్లెజెంట్ అనిపించింది అనమాట. వాటికి కలర్ కలర్ లైట్లు పెట్టేటప్పటికి ఇంకా అందంగా కనిపించినాయి.
కానీ అదంతా తిరిగి మనం చూడాలంటే మనకి ఓపిక ఉండాలి, టైము ఉండాలండి. అంత స్లోగా నిదానంగా నడుచుకుంటూ చక్కగా టైం కూడా ఉండి నడిస్తే, నడుచుకుంటూ వెళ్తే మాత్రం చాలా చూడొచ్చండి మనం. కానీ మేము ఇంకా చాలా వరకు చూడలేదు. అసలు చూసారా అవన్నీ ఎలా ఉన్నాయో శిల్పాలు, చాలా బాగుందండి అసలు. ఇక్కడ చ అంత దూరంలో అలా కనిపిస్తున్నాయండి శిల్పాలు. కానీ చాలామంది అక్కడికి వెళ్ళారు, సెల్ఫీలు దిగారు, వీడియోస్ తీసుకున్నారు. ఇక్కడ ఇటు సైడ్కి వచ్చండి రాళ్ల విగ్రహాలు ఉన్నాయి. వాటికి కింద పేర్లు ఉన్నాయి అన్నమాట. అంటే టైగర్ అట్లా కింద పేర్లు పెట్టారు. ఇవన్నీ మనుషుల రూపాలుగా పెట్టారండి. ఈ రాళ్ల విగ్రహాలన్నీ కూడా కింద అలా పేర్లు ఇచ్చారు చూడండి. అవన్నీ కూడా మనుషులు ఈ జంతువులు ఈ అంటే మన సంస్కృతికి సంబంధించినవిగా అలా పెట్టారు. ఈవినింగ్ టైంలో మనం వెళ్ళి ఎంజాయ్ చేయటానికి మాత్రం చాలా బాగుంటుందండి. తిరుగుతుంటే అసలు టైము తెలియలేదు, అలసట కూడా అనిపించలేదు. అలా చూసుకుంటూ వింటుంటే నాకైతే బాగా నచ్చినాయి. ఎందుకంటే ఆ లైటింగ్స్ ఒకటి, ఆ చెట్ల మధ్యన చెట్లు చూసారు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో, చాలా ప్రశాంతంగా ఉంది. అలాగే ఆ బొమ్మలు, విగ్రహాలు, కొన్ని చోట్ల మనుషుల రూపంలోనే మనుషులు కూర్చున్నట్టు మనం అలా చూస్తూ వెళ్తుంటే ఇక్కడ ఎవరో కూర్చుని మాట్లాడుకుంటున్నారేమో అనిపించింది నాకు. కొన్ని చోట్ల అయితే అలా ఉన్నారు. ఇల్లు ఇందాక చూపించాను కదా, ఇల్లు ఎలా ఉన్నాయో పాత ఇల్లు, అక్కడ ఫ్యామిలీస్ ఉన్నాయేమో అన్నట్టుగా అనిపించింది. చాలా చోట్ల అయితే చ ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహం పెట్టారు. చాలా బాగున్నాయండి. ఇక్కడ కృష్ణుడు అట్లా రెండు చేతుల మధ్యన ఫ్లూట్ పెట్టి కింద కృష్ణుడి బొమ్మ, అక్కడ కుండలు పెట్టి అసలు చాలా బాగుందండి. చూస్తుంటే మనకు అక్కడ చూస్తుంటే తెలుస్తుందండి ఆ లుక్ అనేది చాలా బాగుంది. అసలు ఎంతసేపు చూసినా కానీ చూడాలనిపించేలాగా ఉన్నాయండి ఒక్కో చోట అయితే. ఎంత ఎంతసేపు తిరిగామో కూడా తెలియలేదు అసలు. ఇక్కడ చూసారా బుద్ధుడు తామర పువ్వులో కూర్చున్నాడండి. ఆ కమలంలో బుద్ధుడిని చూస్తుంటే అసలు చాలా బాగుంది కదా. దూరం నుంచి చూస్తుంటే ఆ లైటింగ్స్ మధ్యన ఇంకా చాలా బాగుంది అసలు. వీడియోలో ఎలా ఉందో నాకు తెలియట్లేదు కానీ దగ్గరగా చూస్తే మాత్రం చాలా చాలా బాగుందండి. తామర పూల మధ్యన ఆ లైటింగ్స్కి ఆ కలర్స్ షేడ్స్ అవుతుంటే అలా కనిపిస్తుంటే చాలా బాగుంది. ధ్యానం చేసుకుంటూ ఆ చెట్ల మధ్యన అలా తామర పువ్వులో బాగుంది కదా. మీ అందరికి కూడా నచ్చిందా అండి? అలాగే ఇక్కడ వచ్చేసి ఇదంతా ఒక సైడ్ ఏరియా అంతా కృష్ణుడి పెట్టారండి. ఇదిగో ఇక్కడ గోపికలు స్నానం చేస్తున్నట్టు అనమాట. ఇక్కడ గోపికలు ఇక్కడ చెట్టు చెట్టు మీద కృష్ణుడు కూర్చున్నట్టుగా పెట్టి దూరాన కృష్ణుడి బొమ్మలు. అబ్బా అసలు చాలా చాలా నచ్చిందండి నాకైతే. అక్కడ మొత్తం ఒక గోకులంలో లాగా చేశారు ఈ ఏరియా అంతా.
కానీ అక్కడికి ప్రస్తుతానికైతే మరి ఎందుకనో ఏమన్నా పని చేస్తున్నారో ఏమో తెలియదు కానండి, ఎలో లేదు అక్కడ. అటు లోపలికి వెళ్ళటానికి ఎలో చేయలేదు, అక్కడ తాళ్ళు కట్టేశారు. ఇక్కడ ఇదిగో గోపికలు స్నానం చేస్తున్నప్పుడు కృష్ణుడు చెట్టు మీద కూర్చున్న కూర్చుంటాడు కదా, అట్లా చెట్టు మీద కృష్ణుడిని కూడా పెట్టారు. తాబేలు, అక్కడ దూరంగా కృష్ణుడి విగ్రహాలు. ఇదంతా ఈ ఏరియాకంతా వెళ్ళనివ్వలేదండి, మరి ఎందుకో క్లోజ్ చేశారు. కానీ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయండి. ఇదిగో ఒక్కొక్క చోట ఒక్కొక్క విగ్రహం అట్లా పెట్టారండి. ఇది వచ్చేసి ఇక్కడ బోటింగ్ అండి. మేము నైట్ అయిపోయింది కదా వెళ్ళేసరికి, అందుకని బోటింగ్ ఆపేశారు. ఇక్కడి నుంచి ఇదంతా ఇక్కడ బోటింగ్ అనమాట. బాగా లేట్ అయ్యేసరికి మేము బోటింగ్ చూడటానికి లేదు, లేకపోతే ఆ బోటింగ్ కూడా బాగుండేది అనిపించింది. అంటే కొంచెం ఇంకా ముందొస్తే బాగుండేదేమో అనిపించింది. అంటే ఎన్నింటి దాకా ఎలోనో బోటింగ్ అనేది తెలియదు మాకు, లేకపోతే బోటింగ్ కూడా వెళ్తే ఇంకా బాగుండేది అనిపించిందండి. కానీ ఆ వాటర్లో చూస్తుంటేనండి ఓ పక్క నుంచుని అసలు ఎన్ని చేపలు కనిపించాయోనండి అసలు. అదిగో మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుందో లేదో నాకు తెలియదు, చూడండి ఇవన్నీ కూడా చేపలు. అసలు ఎన్ని చేపలు వచ్చినాయో ఒడ్డుకి అసలు చూడండి ఎలా తిరుగుతున్నాయో. బాగా చాలా క్లియర్గా కనిపించినాయండి, చాలా వచ్చినాయి ఒడ్డుకి. ఇంకా పక్కన వాళ్ళందరూ మాట్లాడుతున్న మాటలకి కొంచెం కొన్ని కొన్ని పక్కకు వెళ్ళిపోతూ ఉన్నాయి, కానీ లేకపోతే అసలు చాలా ఫిష్లు పక్కకు వచ్చేసినాయండి. సీనరీ అంతా కూడా చాలా బాగుందండి. ఆ వాతావరణంలో ఫొటోస్ వీడియోస్ చాలామంది ఉంది. అందరూ ఎవరు చూసినా కానీ, మేమనే కాదు, నేనంటే మీతో వీడియో షేర్ చేయడానికి కూడా వీడియో తీసుకున్నాను. కొన్ని కొన్ని అయితే తీయలేకపోయానండి, ఎందుకంటే కొన్ని చోట్ల లైట్స్ ఆపేస్తారు. టైం దాటిపోతున్న కొద్దీ ఒక్కో చోట ఒక్కో చోట ఆపుతూ వచ్చేసారు లైట్స్. అలా కొన్ని చోట్ల వీడియోలు తీయలేకపోయాను. కానీ చాలామంది రీల్స్ కూడా చాలా చోట్ల తీస్తూ కనపడ్డారండి. ఎందుకంటే అంత బాగుంది అక్కడ. కొండలల్లే రాళ్ళు, విగ్రహాలు, చెట్లు, లైటింగ్స్ ఏదైనా చూసారా? ఈ కుండ చూసారా? ఆ కుండ మీద ముగ్గులు డిజైన్స్ చూసారా? చా అసలు ఇది ఇది బాగుంది, ఇక్కడే బాగుంది అనుకోవడానికి లేదు. ఇదిగోండి, నేను అన్నాను కదా సడన్గా చూస్తే మనుషులు ఉన్నారేమో అనిపించింది అని. చూడండి ఎలా ఉన్నాయో బొమ్మలు. ఇది ఇదంతా మనం పాతకాలంలో ఎలా ఉన్నారో అలా చేశారండి. ఇక్కడ ఏరియాకి వచ్చేటప్పటికే టైం దాటిపోయిందండి. టైం దాటేటప్పటికి చాలా చోట్ల లైట్స్ ఆపేశారు. ఇలా ఇక్కడ విగ్రహాలు పెట్టారు కదా, అక్కడ చాలామంది అలా ఫేసులు పెట్టుకో పెట్టుకొని ఫొటోస్ దిగారు. చాలా బాగుంది. ఇదంతా మనం పాతకాలంలో వాళ్ళు చేసే పనుల గురించి ఇలా బొమ్మలు పెట్టి వివరి వివరంగా పెట్టారండి. ఒక ఇంటి దగ్గర వీళ్ళు ఈ పని, వీడి వీళ్ళది ఈ పని, వీళ్ళది ఈ పని అన్నట్టుగా అలా బొమ్మలతో పెట్టారు.
చాలా చాలా బాగున్నాయండి. సే ఓపిక ఉంటే గనక చాలాసేపు తిరగచ్చు, చూడొచ్చు అండి. చాలా ప్రశాంతంగా తిరగచ్చు, ఎందుకంటే అంత బాగున్నాయి. తర్వాత మేము కూడా ఇలా ఫొటోస్ తీసుకున్నాము. చాలా చోట్ల కొన్ని కొన్ని సీనరీస్ నచ్చిన చోట తీసుకుంటానే ఉన్నాము ఫొటోస్. ఇది అమ్మవారి ఫేస్ ఒక్కటే ఇలా పెట్టి లైట్స్ పెట్టారు. చూడండి ఎలా కనిపిస్తున్నాయో కనిపిస్తుందో అమ్మవారిది. ఇక్కడ చాలా చోట్ల ప్రతి చోట కూడా ఇలా కలర్ లైట్స్ పెట్టి ఇలా పెట్టేటప్పటికే అండి ఆ బొమ్మలకైనా చెట్లకనే కాదు బొమ్మలకి కూడా అసలు చాలా అందం వచ్చింది. ఇక్కడైతే అమ్మవారు చూస్తుందేమో అనిపించేలాగానే ఉన్నాయి కదా అసలు ఆ కళ్ళు కానీ అది కానీ ఆ ఎల్లో కలరు రెడ్ కలరు పెట్టి చాలా బాగుంది కదా. ఇలా మే మా అమ్మాయి మేము కూడా కొన్ని ఫొటోస్ తీసుకున్నాము. ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. నేను అంటే మామూలుగా ఎక్కడికి వెళ్ళినా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటాం అనుకోండి, కాకపోతే నేను ఇట్లా వీడియో మీకు కూడా షేర్ చేయాలని ఇంకా కొంచెం కొన్ని కొన్ని తీసాను అనమాట. కానీ కొన్నిటికేమో లైట్స్ ఆఫ్ చేయటం వలన టైం చాలలేదు, కానీ కొన్ని చోట్ల తీసాను ఇలా. ఈ వీడియో మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నానండి. అంటే చాలామంది చూసే ఉంటారు శిల్పారామం, కానీ చాలా చాలా బాగుంది బాగుంది కదండి. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను నేను చూసింది వీడియో. మనం తిరగాలండి, తిరగ తిరిగి ఓపికగా చూసుకుంటే చూస్తే మాత్రం చాలా బాగున్నాయి లోపల విగ్రహాలన్నీ కూడా. కానీ చాలా ప్లెజెంట్గా అనిపించింది. ఆ టైంకి అయింది కదా, కొంచెం ఇంకా ముందెళ్ళాలండి. ముందెళ్ళి మనం ఎంతసేపు తిరిగినా మనకి టైం అనేది తెలియదు అనమాట. అలా తిరిగి చక్కగా అన్నీ చూసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇక్కడ ఈ ఇక్కడ వచ్చేసి చాలా బ్యాక్గ్రౌండ్ చాలా బాగుంది, అందుకనే ఇక్కడ చాలామంది రీల్స్ చేశారు. నేను కూడా మా పాపతో ఒకటి డ్యాన్స్ రీల్ చేయించాను ఇక్కడ, అది కూడా షార్ట్ పెడతానండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ప్లీజ్ నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ నచ్చిందనే అనుకుంటున్నానండి. Thank you అండి.